Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi hello welcome back to Indian Real Properties. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ మీకు వస్తాయి. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానండి. Two B H K double bedroom flat అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్కి మనకి కింద కార్ పార్కింగ్ కూడా వస్తుందండి. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది కంప్లీట్గా ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న హాల్ అండి. హాల్లో చూసుకుంటే ఇక్కడ ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సైడ్ ఇక్కడ యూపీవీసీ విండోస్ ఇచ్చారు. హాల్లో వెంటిలేషన్ బాగుంది. విత్ సీలింగ్ ఇచ్చారండి. జిప్సమ్ సీలింగ్ వస్తుంది. ఇది వచ్చేసి టీవీ పాయింట్ అండి. వుడ్తో చేశారు టీవీ పాయింట్. కింద కబోర్డ్స్ కూడా ఇచ్చారు. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్ వస్తుందండి. ఈ ఫ్యాన్స్ కూడా ఇస్తారండి. ఈ ఫ్యాన్లు కూడా ఉన్నది ఉన్నట్టుగా ఇస్తారు. ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారండి. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. పది ముప్పై ఎస్ఎఫ్టీ, టెన్ థర్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి ఇది. East facing flat. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇచ్చారు. బెడ్రూమ్లో కూడా ఫ్యాన్ ఇచ్చారు. ఇక్కడ ఒకవైపు ఫుల్ కబోర్డ్స్తో కవర్ చేశారండి. కబోర్డ్స్ ఒక సైడ్ మిర్రర్ వస్తుంది. ఇటు ఏసీ కూడా ఉందండి ఈ ఫ్లాట్కి. ఏసీతో సహా ఇస్తారు. బాత్రూమ్ అని అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఫ్లోరింగ్ చూసుకుంటే టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. It's UPVC Windows ఇచ్చారు ఒక సైడ్. వెంటిలేషన్ బాగుంది బెడ్రూమ్లో. సైడ్ చూసుకుంటే కబోర్డ్స్ ఇచ్చారండి ఫుల్గా. Ceiling gypsum ceiling with lighting వస్తుంది ఇందులో కూడా. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. Ten forty ten thirty S F T వస్తుందండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇండియన్ స్టైల్లో వస్తుంది. గ్రీజర్ కూడా ఉందండి. ఈ ఫ్లాట్లో గ్రీజరు, ఫ్యాను, ఏసీ మొత్తం కలిపి ఇస్తున్నారండి. Ten thirty S F T, forty five lakhs.
Ready to move flat. ఇది కిచెన్ అండి. కిచెన్ మనం ఇక్కడ చూసుకుంటే గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఉంది, చిమ్నీ ఉందండి. ఇక్కడ మొత్తం కల్పిస్తారండి. ఇటు సైడ్ ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుంది. ఇక్కడ మొత్తం ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. పైన స్టోరేజ్ బాగా యూజ్ అవుతుంది మనకి. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది మనకి. వాష్ ఏరియా అండి. మొత్తం ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి మెష్తో కవర్ చేశారండి. చాలా బాగుంది. కంప్లీట్గా మనకి వాష్ ఏరియా కూడా పెద్దగా ఇచ్చారు. టెన్ థర్టీ ఎస్ఎఫ్టీ, పది ముప్పై ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, నలభై ఐదు లక్షలండి. A C, geyser, chimney, R O water plant, ఫ్యాన్లు మొత్తం కలిపి వస్తాయండి. Ready to move flat. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది గజాలు వస్తాయండి. ఏరియా వచ్చేసి గుంటూరు గోరంట్ల వస్తుందండి. అమరావతి రోడ్ చాలా దగ్గరగా వస్తుంది, walkable distance. Twenty four hours ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉంటాయండి. ఆటో సర్వీస్ కూడా ఉంటాయి. Ready to move flat, geyser, A C, chimney, R O water plant, ఫ్యాన్లతో full finished house అండి. Ready to move. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you very much.